అడుగు అంటున్నా నేను. ఫస్ట్ మార్పు సంస్థాగత నిర్మాణం వైపు అడుగు పెట్టడం, అందులో బూత్ కమిటీల దాకా వెళ్ళే ప్రయత్నం, రెండోది పిఏసీ లాంటిది, ఇవన్నీ.
ఆ! ఓకే. పీఏసీ పెట్టండి. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అసలు సిసలైన రెండో మార్పు ఇట్లాంటి యాక్షన్స్ తీసుకోవటం,
హ్మ్. అవును. హ్మ్.
పిఏసీ చెప్పిన మాట వినటం, ఈ రెండు చాలా అద్భుతమైన మార్పు అని చెప్పాల.
హ్మ్. అవును. హ్మ్.
ఒక వ్యవస్థీకృతంగా పార్టీ వెళ్ళబోతుంది. గుడ్, మంచి నిర్ణయం అది.
హ్మ్. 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 అంటే పిఎస్ఆర్ గురించి కూడా మాట్లాడారంటే ఇక్కడ అన్ని చేశారు కానీ లిక్కర్ విషయంలో పెద్దగా నిన్న భేటీలో చర్చకి రాలేదా సార్? దానికి సంబంధించి ఏం రాలేదు బయట?
లేదు లేదు, రాశారు కదా వాళ్ళు రిలీజ్ చేసిన ప్రెస్ నోట్లో లిక్కర్ గురించి చాలా ఘాటుగా విమర్శించారు.
అంటే వాళ్ళ పాలసీ
ఆ పాలసీ చెప్పుకొచ్చాడు.
పాలసీ చెప్పుకొచ్చారు.
ఎవడైనా అవినీతి జరిగితే ప్రభుత్వ మద్యం దుకాణం పెడితే అవినీతి జరుగుద్దా, ప్రైవేట్ మద్యం దుకాణం పెడితే అవినీతి జరుగుద్దా?
హ్మ్. అవును. హ్మ్.
అలాగే మొత్తం స్ట్రీమ్లో గవర్నమెంట్ ఏది పొద్దు నుంచి సాయంత్రం దాకా టైమింగ్స్ తగ్గిస్తే అవినీతి జరుగుద్దా, ఎక్కువ పెడితే అవినీతి జరుగుద్దా?
ఓకే.
బెల్ట్ షాపులు తీసేస్తే అవినీతి జరుగుద్దా, పెడితే అవినీతి జరుగుద్దా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది అవినీతి? మనం చేసింది కరెక్టు, వాళ్ళు అది కాదని నిరూపించుకునేందుకోసం తప్పుడు కేసులు పెడుతున్నారు, మనం ఇది జనం దగ్గరికి వెళ్ళి చెప్పండి అని చెప్పుకొచ్చాడు
హ్మ్. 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 హ్మ్.
అది.
హ్మ్. సార్ ఒకసారి
కాకపోతే ఒకటే ఇంకా నేర్చుకోవాల్సిందల్లా ఏంటంటే వీళ్ళు రాజశేఖర్ రెడ్డి ఉన్న టైంలో తెలుగుదేశం కాంగ్రెస్ల మధ్య నుండే పోరాటపు స్టైల్, మౌత్ పబ్లిసిటీ స్టైల్ కాదు అది, ఓపెన్ మీడియా పబ్లిసిటీ స్టైల్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం అప్పుడు అధికారంలో ఉందనుకోండి, వీళ్ళు ఒక స్టేట్
హ్మ్.